మహోన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. ప్రియ సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మనము ఈ వాక్యం ద్వారా నేర్చుకుందాం. నేటి వాక్య అంశము రక్షణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, ఈ భూమి మీద మనం జీవించినంత కాలం కూడా మనకి రక్షణ కావాలి. అన్ని విషయాల్లో కూడా కావాలి, ఒక విషయంలోనే కాదు. బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడే కాకుండా మనం కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఏం చేసినా మనకు రక్షణ కావాలి. ఏంటి ఆ రక్షణ అంటే నీకు ఆత్మరక్షణ కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మరక్షణ లేనిదే మనం ఈ భూమి మీద మనం జీవించలేము. ఆ రక్షణ ఇవ్వడానికే తన తండ్రిని యెహోవా తన కుమారుడైన క్రీస్తుని భూమి మీదకి పసిబాలుడిగా పుట్టించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా పసిబాలుడుగానే పుడతారు. ఆనాడు ఏదెను తోటలో ఆదామును కూడా చిన్నపిల్లడిగానే చేశాడు, పసిబాలుడుగానే చేశాడు. కనుక ఈరోజు క్రీస్తు కూడా పసిబాలుడుగానే మన మధ్యకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే అనేకమైన సాక్ష్యాలు మనం చెప్తాం, అనేకమైన మాటలు మనం వింటుంటాం, అనేకమైన మాటలు మనం చెబుతూ ఉంటాం. కానీ ఆయన ఎందుకు వచ్చాడో మన వాక్యం ద్వారా చూసుకుంటాం. అందుకే ఆయనకి ఎవ్వరికి లేని చక్కటి బిరుదు ఏంటంటే రక్షకుడు. ఆయన ఒక్కడే రక్షించగలడు. ఎందుకంటే ఈ లోకంలో మనల్ని రక్షించడానికి అనేక మంది ఉన్నారు. పుట్టిన దగ్గర నుంచి పెరిగిన వరకు కూడా, పెద్దవారైన వరకు కూడా తల్లిదండ్రులు రక్షణగా ఉంటారు, మన తోబుట్టులు రక్షణగా ఉంటారు, బయటికి వెళ్తే మన స్నేహితులు రక్షణగా ఉంటారు. కానీ వీటన్నిటికంటే నీ ఆత్మను రక్షించుకోవడమే ముఖ్యమైన సారాంశం. అదే ఈరోజు వాక్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆ వాక్యం మనం చూసుకుంటే, దేవదూత చెప్పిన మాట, యోసేపుతో చెప్పిన మాట, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో దేవదూత అంటుంది కదా అక్కడ యోసేపుతో, యోసేపు అని పిలిచి ఆమె గర్భవతి అయి ఒక కుమారుని కనును, ఆయన వారి ప్రజలను పాపం నుండి రక్షించును, కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదురు అంటాడు అక్కడ 21వ వచనంలో. రక్షకుడు దేనికి రక్షకుడు? ముందు మన ఆత్మను రక్షించుకోవాలండి. ఎందుకంటే మనసు చంచలించే గుణం ఉంటుందంట, అంటే పరిగెత్తే గుణము.
మన మనసు పెద్దలు చెబుతూ ఉంటుంటారు, మన మనసు అంట చెట్టు మీద ఉన్న కోతి లాంటిదంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పూర్వీకులు చెప్పిన మాటలు ఇవి. మనిషి మనసు కోతి వంటిది అంటారు, ఒక జంతువుతో పోల్చాడు. ఎందుకంటే నిజమే, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో తలంపులు, ఎన్నో ఉద్దేశాలు మనసులోంచి పుడతాయి. అయితే నీ మనసు నీ కంట్రోల్లో లేనప్పుడు అది కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తుందంటే పాడు పనులు చేయడానికి, పాపపు పనులు చేయడానికి, మోసకరమైన క్రియలు చేయడానికి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడే నీ శరీరానికి గాయములు తగులుతాయి, నీ శరీరం హింసించబడుతుంది, నీ శరీరము మరి ఏదో అయిపోతుంటుంది. వీటి నుంచి నిన్ను ఈ పాపంలోని పడకుండా, ఈ తలంపులోని ఉండకుండా, ఈ పాడు బుద్ధులు నీకు రాకుండా ఉండడానికే ఆయన పసిబాలుడిగా పుట్టాడు. That is Christmas. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పసిబాలుడిగా పుట్టి ఏం చేస్తాడంట? రక్షిస్తాడు. దేన్ని? ఆత్మరక్షకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకున్న పేరేటండి? ఆత్మరక్షకుడు, ఆత్మను రక్షించేవాడు, ఆత్మలను రక్షించేవాడు. అందుకని అంటున్నాడు, తన ప్రజలను పాపము నుండి ఆయన రక్షించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు నమ్ముకున్న వారందరూ కూడా పాపం నుండి రక్షిస్తాడు. ఆయన మాట వినకపోవడమే గొప్ప పాపం, ఆయనను వ్యతిరేకించడమే గొప్ప పాపము. అలాంటి అనాలోచన నుంచి రక్షించడానికే క్రీస్తు పసిబాలుడుగా వచ్చాడు. అది క్రిస్మస్ కార్యమని మనం చేసుకుంటూ ఉంటాము. ఆయన పసిబాలుడుగా రాకపోతే, నీ ఆత్మకు రక్షణ కలిగించకపోతే నీవు ఇంకా పాపంలోనే మరణిస్తావు, ఇంకా పాపం అనే భారాన్ని మోస్తూ ఉంటావు, ఇంకా నీవు పాపం అనే ఆ చీకటిలోనే జీవిస్తుంటావు. జాగ్రత్త. అందుకని అంటాడు మత్తయి సువార్త 11వ అధ్యాయంలో, సమస్త భారం మోసే జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అన్నాడు. సమస్త భారము నిజమే, కోరికలనే భారము, ఆశ అనే భారము, ఇంకా రకరకాలుగా ఇవన్నీ కూడా ఏంటి భారం అంటే, నీవు భారము అన్న పదానికి అర్థం ఏంటి? మనము జయించలేనిది అని అర్థం, మనం పొందుకోలేనిది అని అర్థం. భారం అంటే నెత్తి మీద ఏదో ఒక 20 కేజీలు మూట పట్టుకుని వెళ్ళడం కాదు. మనం జయించలేనిదే భారము, మనం పొందుకోలేనిదే భారం. బాధపడుతుంటాం, అయ్యో వారికి ఇలా జరిగింది, వీరికి ఇలా జరిగింది, నాకెందుకు జరగలేదు ఇలాగా, ఎంతో బాధ, ఎంతో భారం మనసులో, ఎంతో దిగులు. అలాంటి అనాలోచనలను రక్షించడానికి ఈరోజు క్రీస్తు పసిబాలుడుగా ఒక స్త్రీ గర్భంలోంచి ఉదయించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదండి క్రిస్మస్. ఎందుకు పుట్టాడు? ఎందుకు పుట్టాడంటే చాక్లెట్లు పట్టుకోవడానికి, లేదంటే ఏదో గొప్ప కార్యాలు చేసుకోవడానికి, విందులు వినోదాలు చేసుకోవడానికి కాదు ఆయన వచ్చింది. మనం చేసుకుంటాం. ఆయనకి ఆ రోజు అవి ఏమి లేవు కదా, మనకు తెలిసే. ఒక పిల్లవాడు పుట్టాడంటే ఇరుగు పొరుగులో ఎవరైనా పిలుస్తారంటే వెళ్ళేటప్పుడు ఒట్టి చేతితో వెళ్ళం కదా, ఏ కానుక పట్టుకెళ్తుంటాం, లేదంటే నీకు తోచింది ఏదో ఇస్తూ ఉంటాం. కారణం ఏంటి? వారు ఆనందంలో ఉన్నారు, ఆనందంలో మనం పాలు పంపులు పంచుకోవడానికి. కానీ క్రీస్తుకు వచ్చిన కానుకలు అంటే మనకు తెలుసు, అక్కడికి వచ్చిన ప్రజలు ఎవరో మనకు తెలుసు. ఆయనను పరామర్శించడానికి అంటే చూడడానికి వచ్చిన జనాంగం ఎంతో మనకు తెలుసు. సంఘం అయినా ఆయన రిక్తుడిగా మన పాపంలోంచి రక్షించడం కోసమే, ఈ పాపం అనే హృదయాన్ని శుద్ధి చేయడం కోసమే దేవుడు తన కుమారుడిని, అద్వితీయ కుమారుడైన క్రీస్తుని ఈ భూమి మీదకి రక్షకుడిగా పుట్టించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే చెప్తుంది అక్కడ దూత, అదే చూపిస్తుంది అక్కడ దూత. కావున ప్రియ సహోదరులారా, నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోంచి బయటికి రావాలి అంటే, ఆ స్థితిగతులను నువ్వు గమనించుకోవాలంటే నీలో ఉన్న అనాలోచన చంపుకుంటే నేను రక్షించబడినట్లు. జాగ్రత్త. చాలామంది మాకున్న కష్టాలు ఎవ్వరికి లేవండి, మాకున్న బాధలు ఎవ్వరికి లేవండి, మాకున్న ఆలోచనలు ఇంకా చెప్పుకోలేవండి, మా ఇంటి సమస్య, ఒంటి సమస్య, కుటుంబ సమస్య. నిజమే, ఎందుకంటే దేవుడే చెప్పాడు, ఈ లోకంలో నీవు ఉంటున్నావు కనుక కష్టం నీకు వస్తుంది, బాధ నీకు వస్తుంది అని యోహాను సువార్త 16 అధ్యాయం 33వ వచనం చెప్పిన మాట మనకు తెలుసు కదా. కనుక తప్పదు. కానీ అందులోంచి బయటికి తీసుకురావడం కోసమే క్రీస్తు రక్షకుడిగా ఈ లోకానికి ముందు వచ్చాడు. దేవుని స్తోత్రం. అందుకే యేసు క్రీస్తు, యేసు అన్న పదానికి రక్షకుడు, క్రీస్తు అన్న పదానికి అభిషేక్తుడు. యేసుగా వచ్చాడు, నిన్ను అభిషేకించి వెళ్ళాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది నిజమైన క్రిస్మస్ అంటే. మర్చిపోకు ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఎందుకు భూమి మీదకి వచ్చాడంటే నీ హృదయం చీకటిలో ఉంది, నీ హృదయం అనాలోచనలో ఉంది, నీ హృదయం ఏదో నీకు హాని చేసే కార్యాలు తలంచుతుంది కనుక అక్కడి నుంచి రక్షించి తన రాజ్యంలో చోటు ఇవ్వడం కోసమే ఇస్తాడు అని నేనేం చెప్పను, ఇవ్వడం కోసమే ఆయన పసి బాలుడుగా కన్య గర్భంలో పుట్టిందే క్రిస్మస్. ప్రార్థన.
ప్రేమ స్వరూపుడైన దేవానికి వందనములు. ఈ సమయంలో తండ్రి నీ వాక్ ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అయ్యా నిజమేనైనా మేము చీకటిలోంచి వెలుగులోకి రావడానికి, మా పాపపు ఆలోచనలోంచి నా తండ్రి యేసయ్య నీ మార్గంలో నడవడానికి, మమ్మల్ని శుద్ధులు చేయడానికే నీవు రక్షకుడిగా పుట్టి అనుక్షణము కూడా అయ్యా మేము భూమి మీద జీవించినంత కాలం కూడా మమ్మల్ని రక్షిస్తున్నావు. ఈ సత్యాన్ని తెలుసుకోలేక అనేకులు దేవా నాన్న ప్రభ నీ యందు భయము భక్తి విడిచిపెట్టి అయ్యా జీవిస్తున్నారేమో, క్షమించి అటు వారిని కూడా మీరు రక్షించి అయ్యా నీ రాజ్యంలో నీకిష్టమైతే స్థానాన్ని కలిగించమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభునామమున వందనాలు. సదా దేవుని యొక్క దేవుని మీ అందరి మీద నిల్చునుగాక. ఆమేన్.